Hi guys, welcome back to my channel, welcome back to one more vlog. ఈరోజు అయితే నేను coconut laddu అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా సింపుల్. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను కోకోనట్స్తో పుడ్డింగ్ చేశాను కదా, అప్పుడు తీసిన కోకోనట్లోంచి నేను మిల్క్ తీసాను. ఆ తర్వాత మిగిలిన కొబ్బరి పొడితోనే ఈరోజు మనం coconut laddu అయితే ప్రిపేర్ చేస్తున్నాము. చూస్తూ చూస్తూ మనం ఈ coconut ని పడేయలేం కదా, సో అందుకే దీంతో ఇది వేస్ట్ అవ్వకుండా లడ్డూలు అయితే ప్రిపేర్ చేస్తాం. ఫస్ట్ ఒక ప్యాన్లో ఆ గీ వేసుకోవాలి, లేదంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. మన దగ్గర ఉన్న coconut పౌడర్ మొత్తాన్ని ఒక బౌల్లోకి మెజర్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఈ మెజరింగ్ బౌల్ తోటే మిగతా షుగర్ అన్నీ కూడా మెజర్ చేసుకుంటాం. సో ఈ coconut ను ఈ గీలో వేసిన తర్వాత మంచిగా గోల్డెన్ కలర్ లైక్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఆ తర్వాత కాచి చల్లార్చిన ఒక త్రీ బై ఫోర్త్ కప్పు పాలు కూడా వేసేయాలి. ఇవి కూడా వేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పటికే మనకు కొంచెం మంచి స్మెల్ వస్తుంది కోకోనట్లోంచి. ఆ తర్వాత ఒక హాఫ్ కప్పు షుగర్ వేసుకోవచ్చు. సో మీరు ఇంకా ఎక్కువ స్వీట్ తినాలి అనుకునే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. షుగర్ వేసి మంచిగా మిక్స్ చేయాలి. ఇది థిక్ కన్సిస్టెన్సీ, అలాగే ముద్దలాగా వచ్చేంతలాగా. సో షుగర్ మొత్తం కరిగేసి ఇలా ముద్దలాగా ఫామ్ అయిపోతుంది. ఇదంతా coconut లడ్డూకి ప్రిపేర్ అయిపోయినట్టే. సో ఇప్పుడు మన చేతికి ఆయిల్ కానీ గీ కానీ పూసుకొని ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవాలి. చాలా ఈజీ, బట్ వేడి మీద ఉండేసరికి కొద్దిగా కాలుతుంది. బట్ గీ వేసుకుంటే అది కూడా ఉండదు. పర్ఫెక్ట్ షేప్లో రౌండ్గా అయినా చేసుకోవచ్చు, లేదు అంటే దీన్ని మీరు కాజు కట్లెట్ ఉంటుంది కదా, సో అలాగా అయినా చేసుకోవచ్చు, కొబ్బరి బర్ఫీ లాగా అయినా, ఇలా మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. అండ్ రౌండ్ చేసే వాళ్ళు కొంచెం షేప్ కరెక్ట్గా చేసుకోండి. నాకైతే ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా వచ్చింది, మీరు మాత్రం ఇలా చేయకండి. మన ఎమ్మి ఎమ్మి coconut laddu అయితే రెడీ అయిపోయింది. సో మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.